ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న ధ్యానము కొరకే హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో నుండి ఇరవై రెండవ వచనం చదువుకుందాం. మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునే యుండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని సన్నిధికి ఏ విధముగా చేరాలనే విషయములో ఇక్కడ ఐదు మెట్లు మనకు తెలియజేశాడు. మొదటిది మనస్సాక్షిని గురించి, రెండవది ప్రోక్షింపబడిన హృదయముల గురించి, మూడవది నిర్మలమైన ఉదకంతో చే స్నానము చేసిన శరీరములు గలవారు, నాలుగవది విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి, ఐదవది యథార్థ హృదయముతో. అంటే ఈ మెట్ల ద్వారా అంటే ఈ అనుభవాలు కలిగి మనము దేవుని సన్నిధికి రావాలి. అయితే దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వచ్చే అనుభవం గురించి ఇక్కడ మాట్లాడితే ఏ విధంగా రావాలని, ఇంతకు దేవుని సన్నిధికి మనం ఎందుకు రావాలి అంటే దేవుని సన్నిధి అనేది మనం ఆరాధించుకునే అనుభవం, ఆరాధన, దేవుణ్ణి ఆరాధించుకోవాలి. అలాగే మరి దేవుని సన్నిధికి వచ్చుటలో ఏమండి భక్తుల యొక్క అనుభవాలు మనం చూస్తే మరి మనం గమనించినట్లయితే మరి కోరహ కుమారులు రచించిన కీర్తనలు మనం చూద్దాం. ఎనభై నాలుగవ కీర్తనలో ఇక్కడ మనం చూద్దాం పదవ చరణం, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములు నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము. ఎక్కడ ఉండుట ఇష్టం? మందిర ద్వారము అంటాడు. ఏంటి, ఒక ఆవ నీ ఆవరణములో ఒక దినము గడుపుట ఎంత శ్రేష్ఠ, వెయ్యి దినముల ఏమండి కంటే శ్రేష్టమైన. అంటే ఈ శ్రేష్టమైన అనుభవాన్ని మనం పొందుటకు దేవుని సన్నిధికి రావాలి. అలాగే దేవుని సన్నిధి గురించి మాట్లాడుతూ భక్తులు ఇంకొక మాట అంటారు, చూద్దాము. చూడండి దయచేసి ముప్పై ఆరవ కీర్తనలో ముప్పై ఆరవ కీర్తన ఎనిమిదో చరణం, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. నీ మందిర సమృద్ధి వలన అన్నాడు. అంటే మందిరంలో దొరికేది సమృద్ధి. కనుక దేవుని యొక్క సన్నిధికి వచ్చి మనం ఆరాధించుకున్న ఆరాధనలో మనకు దొరికేటువంటి సమృద్ధి, మనకు దొరికేటువంటి ఆ దీవెన, శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఎన్నో ఉన్నాయి.
కనుక ఏ విధంగా రావాలి అనేది హెబ్రీ పత్రికలో మనకి పదాధ్యాయం ఇరవై రెండు ద్వారా తెలియజేస్తున్నారు. కానీ ఎందుకు రావాలి? అక్కడ దొరికే సమృద్ధి గల దీవెన, అక్కడ దొరికే ఆదరణ, ఏమండి ఆ దేవుని సన్నిధి అనుభవించేటువంటి సంతోషం. ఏ దేవుని సన్నిధికి సంతోషంగా రావాలి, అలాగే ఆయన సన్నిధి నుండి సంతోషాన్ని అనుభవించాలి. చూడండి, గమనించినట్లయితే వందవ కీర్తనలో మీరు చూడండి రెండో చరణం, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ఎలా రావాలి? ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. కనుక దేవుని సన్నిధికి ఉత్సాహంతో రావాలి. అలాగే దేవుని సన్నిధిలో ఉండే సంతోషాన్ని మనం అనుభవించాలి. ఆ శ్రేష్టమైన దీవెనలు మనం పొందాలి. అలాగే ముఖ్యమైన మరొక ఘట్టం ఏమిటంటే ఆదివారం దేవుని సన్నిధికి వచ్చుట ద్వారా మనము పొందవలసిన దీవెన ఏంటంటే రొట్టె విరుచుట ద్వారా కలిగే ఆశీర్వాదం. చూడండి, యోహాను భక్తుడు చెప్తాడు, యోహాను సువార్త ఆరో అధ్యాయములో ఈ అనుభవాలన్నీ మనకు కనబడతాయి. యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో చూడండి దయచేసి యాభై నాలుగు, నా శరీరము తిన రక్తము త్రాగు వాడి నిత్య జీవం గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదును. ఈ వాగ్దానం మనం సంతరించుకుంటాం. కనుక దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి ఎలా రావాలో అది ఎంతో ముఖ్యం. ఆ విధంగా వస్తేనే ఆ దీవెన దొరుకుతుంది. ఐదు మెట్లు తెలియజేశారు కదా. అలాగే ఆ దీవెన పొందటం కోసం ఆశతో నువ్వు రావటం అనేది చాలా ఇంపార్టెంట్. ఈనాడు చాలామంది ఆదివారం ఆరాధన పట్ల నిర్లక్ష్యత కలిగి ఉంటున్నారు. దేవుని సన్నిధి అంటే ఆయన ఆయనతో ఉండే అను అనుభవాన్ని, ఆ సన్నిధి అనుభవించే అనుభవం కొంతమంది పొందలేకపోతున్నారు. లోకంలో ఉన్నటువంటి అవసరాల నిమిత్తము దూరం అయిపోతున్నారు. ఎందుకంటే అలా ఉన్నాయి పరిస్థితులు. కానీ రొట్టె విరుచుట కొరకు నువ్వు నిజంగా సమర్పించుకుని ప్రతిష్ఠించుకుని రాగలిగితే మళ్ళీ తిరిగి ఆయన సన్నిధి నుంచి సంతోషంగా దీవెనకి వెళ్ళగలుగుతావు, దీవెనలు పట్టుకుని వెళ్ళగలుగుతావు. కొన్నిసార్లు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నీకు కొన్ని గద్దింపులు, హెచ్చరికలు ఎదురవుతాయి. కొన్నిసార్లు ఆదరణ ఎదురవుతుంది. ఆదరణ దొరికినప్పుడు ఆ దీవెన పొందుకునేళ్ళు, ఆశ్రయము ఆనందము దొరికినప్పుడు ఆ దీవెన పొందుకునేళ్ళు, నీలో ఏమైనా దిద్దుబాటు జరగాల్సి వస్తే అది కూడా నేర్చుకునేళ్ళు. చాలామంది గద్దింపు దిద్దుబాటు వచ్చినప్పుడు చాలా అసహనంగా ఫీల్ అయిపోతుంటారు. అనవసరంగా వచ్చే రోజు రాకపోయినా బాగుండు, తీరా వచ్చిన ఈరోజంతా వాక్యం అంతా నా గురించే వచ్చినట్టు వచ్చింది అని అన్నీ తప్పుగా తీసుకుంటున్నారు తప్ప, దేవుడు నన్ను సరిచేయడానికి ఇష్టపడ్డాడు, దేవుడు నన్ను గుర్తించాడు అంటే ఏంటి, దృష్టి పెట్టాడు, దేవుడు నా పట్ల కరుణ చూపాడు, కనుక నేను ఈ తప్పు నుండి విడుదల పొంది దేవునికి ఇష్టంగా బ్రతకాలి అని ఆలోచించేవారి సంఖ్య తక్కువ. గద్దింపును ఇష్టపడని జీవితం మనలో ఉంటుందంటే ఇంకా దేవునికి అయిష్టమైనది ఏదో ఉంది, అది నీకు లోనకి రానివ్వట్లేదు.
ఏమంటే గద్దింపు రానివ్వట్లేదంటే దేవునికి అసహ్యమైనది ఏదో నీలో దాగుంది కాబట్టి అది బయటికి నిన్ను చేస్తుంది. లోన ఇగో అనేది ఉందంటే రానివ్వదు, అహం ఉందంటే రానివ్వదు. కనుక అహం చచ్చిపోవాలి, విరిగి నలిగిన హృదయం నీకు రావాలి. మందిరాలకు వస్తున్నారు కానీ బ్రతుకులో మార్పు రావట్లేదు, మారు మనసు ఉండట్లేదు. ఆరాధన ఏంటంటే అదొక ఆచారం అయిపోయింది కొంతమందికి. మధ్యలో వస్తారు, మధ్యలో వెళ్ళిపోతుంటారు. ప్రారంభ ప్రార్థన నుండి ముగింపు ప్రార్థన వరకు నిష్టగా ఆరాధించే వారి సంఖ్య చాలా తక్కువ. యాభై మంది ఉంటే అందులో ఐదుగురే నిష్టగా కలిగిన ఉంటారు. అలా ఉన్న దాదాపు ఒక వంద మంది ఉంటే అందులో ఇరవై మంది కానీ మిగతా అందరూ కూడా మధ్యలో వచ్చి మధ్యలో వెళ్ళిపోయినట్టు కనపడుతుంది. ఏమంటే ఆలస్యంగా వస్తారు. సంఖ్య చూస్తే వంద ఉండొచ్చు, కానీ ఆరాధన ప్రారంభంలో కనబడరు, ముగింపులో కనబడరు, మధ్యలో కనబడుతుంటారు. అది కూడా ఆశతో కూర్చోరు, ఆసక్తితో కూర్చోరు. చాలా దుఃఖకరంగా అనిపిస్తుంటుంది. కనుక దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని సన్నిధికి వచ్చేటువంటి ఉద్దేశం ఏంటి అసలు నీకు? దేవుని మందిరానికి రావటంలో గల కారణం ఏమిటి? దాన్ని అనుభవించగలుగుతున్నావా? ఆత్మీయంగా కొంతమంది మృతులుగానే ఉండిపోతున్నారు, చురుకుదనం లేదు, మార్పు లేదు. కొంతమందిలో కొన్ని రకమైనటువంటి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు హృదయంలో నిండిపోతున్నాయి, అనేకమైనటువంటి అపవిత్రత కార్యాలు ఉండిపోతున్నాయి. దాన్ని తొలగించుకోకుండా, కడుక్కోకుండా, శుద్ధి చేసుకోకుండా నామకార్థంగా వచ్చేవారు ఉన్నారు. జాగ్రత్త దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని సరిచేసేటప్పుడు సరిచేయబడాలి, దేవుడు మనల్ని ఆదరించేటప్పుడు ఆదరించబడాలి, దేవుడు మనం కరుణించినప్పుడు ఆ దీవెన మనం పొందాలి. కనుక ఆ మందిర సేవలో అంటే పరిచర్యలో దేవుని సన్నిధికి వచ్చుటలో నీకు ఉండవలసిన ఆసక్తి, నీకు ఉండవలసిన మనస్సు సరిగా లేకపోతే నువ్వు దేవుని యొక్క నామాన్ని ఘనపరచలేవు, ఆ దీవెన పొందలేవు. కనుక ఈ ఆదివారం ప్రభు బల్లకు సమీపంగా వస్తున్న నీవు యోగ్యుడిగా ఉన్నావా? దేవుని కృప మీద ఆధారపడి వస్తున్నావా? దేవుని సహాయంతో ముందుకొచ్చి బలలో పాల్గొనగలుగుతున్నావా? ప్రభు బలలో పాల్గొని ఆ దీవెన పొందుకుని ఆ వాగ్దానం స్వతంత్రించగలుగుతున్నావా? ఇదేది లేకుండా నామకార్థంగా పొందితే నీలో మురికి కడగబడకుండా మళ్ళా మురికి చేతులతోనే మనం ముట్టుకుని ఆ మురికి చేతులతో కానుకలు ఇస్తే దేవునికి ఇష్టం ఉండదు. నీ చేతులు పవిత్రముగా ఉండాలి. వాగ్దానం స్వతంత్రించుకోవడానికి మనకు రావాలి. కనుక మందిరానికి ఎలా రావాలో తెలియజేశాడు, ఏ మెట్లెక్కి రావాలో. కానీ ఎందుకు వస్తున్నావు? ఆ ఆశ నీలో ఉందా? ఆ ఉద్దేశం ఏంటో తెలుసుకున్నావా? రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా యేసయ్య, ఈ సందేశం అందరిలోనూ ఫలింపజేసి మహిమ ఘనత మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.